Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ ఇంటికి వస్తాడు. రాగానే దీప, బావా ఏమైంది, నాన్న ఎందుకు ఇంత రాత్రిపూట నీకు ఫోన్ చేసి రమ్మన్నాడు? అక్కడ ఏదైనా జరిగిందా? అమ్మకేమైనా అయిందా? అమ్మ ఇప్పుడు బాగానే ఉందా చెప్పు బావా అని వెనకాలనే దీప, ముందు నీ ప్రశ్నల వర్షాన్ని ఆపుతావా? ఒకవేళ అత్తకి నిజంగా ఏదైనా అయితే ఇప్పుడు నేను ఇంటికి ఎందుకు వస్తాను? కనీసం నువ్వు అది కూడా ఆలోచించలేకపోతున్నావా? బావా ఏమో ఇప్పుడు ఈ మధ్య నా మనసు కానీ నా తల నా బ్రెయిన్ కానీ పనిచేయట్లేదు. ఎంతసేపు అమ్మ గురించి ఆలోచన. నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళగానే అమ్మకేమైనా అయిందేమోనని చాలా భయపడ్డాను. అమ్మ మీద ప్రేమతో నా మనసు నా బ్రెయిన్ కూడా పనిచేయట్లేదు అని వెనకాలనే దీపా నువ్వు బాధపడకు, నిన్న మనం ఎలాగో శాంపిల్స్ ఇచ్చాంగా, ఖచ్చితంగా రేపు హారిక గారు ఫోన్ చేసి రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యాయని చెప్తారు. అత్త సమస్యకి పరిష్కారం దొరికినట్టే. ఇక జ్యోత్స్న అంతు తేల్చడానికే నేను వెళ్ళాను. ఏంటి బావ నువ్వు అంటుంది? అవును, అత్తకి ఇవ్వాల్సిన టాబ్లెట్ని జ్యోత్స్న చెత్తబుట్టలో పడేయడం మావయ్య చూశాడు. ఏంటి బావ నువ్వు అంటుంది? నేను చెప్పాను కదా, ఆ మనిషి తను అనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా తెగిస్తుంది. అమ్మ తన కన్న తల్లి కాకపోయినా పెంచిన తల్లి, కనీసం ఆ మమకారం ఆ ప్రేమ కూడా జ్యోత్స్నలో లేదు. అవును దీపా, ఇప్పుడు జ్యోత్స్న కళ్ళకి ఈ డబ్బు ఆస్తి వీటి తప్ప ఇక ఏదీ కనిపించట్లేదు. అందుకే అలా చేస్తుంది. అందుకే మావయ్య నన్ను పిలిపించాడు. నాన్నకి అనుమానం వచ్చిందా? వచ్చింది. జ్యోత్స్న రిపోర్ట్స్ మళ్ళీ చెక్ చేయించాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. రేపు ఆ ఇంట్లో యుద్ధమే జరగచ్చు. బావా జ్యోత్స్న ఒప్పుకుంటుందా? ఒప్పుకునేలాగా తాత మావయ్య మాట్లాడతారుగా. రేపు జ్యోత్స్నని ఒక ఆట ఆడుకోవాల్సిందే అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాశీ ఇక రూమ్లోంచి బయటకు వస్తాడు. రాగానే దీప అలాగే కార్తీక్ ఇక హాల్లో ఉంటారు. ఇక దీప అయితే రాకాసి టిఫిన్ చేద్దువా అని వెనకాలనే పర్వాలేదక్క నేను తర్వాత తింటాను అని చెప్పేసి కాశీ లోపలికి వెళ్ళిపోతుంటే ఇక కార్తీక్, కాశీ ఆగు, నువ్వు ఎందుకు మొహమాట పడుతున్నావు? ఇదివరకట్లాగా ఎందుకు నాతో ఉండలేకపోతున్నావు? బావా నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. నేను మీ అందరికీ మోసం చేశాను. నా తప్పేంటో తెలుసుకున్నాను. అందుకే ఈరోజు మీ ముందు నేను తలెత్తుకోలేకపోతున్నాను. చూడు కాశీ, తప్పుకి ప్రాయశ్చిత్తం ఏంటో అన్నది నువ్వు తెలుసుకోగలిగావు. తప్పుని సరిదిద్దుకోవడానికి దేవుడు నీకు ఇంకొక అవకాశం ఇచ్చాడు. ఏంటి బావ నువ్వు అంటుంది? అవును, నా చెల్లి మళ్ళీ నీతో కలవాలన్నా నువ్వు మంచిగా ఉండాలనుకున్నా తప్పు ఎవరి వల్ల జరిగిందో నువ్వు ప్రూవ్ చేయాలి. బావా అవును, అసలు నీతో ఎవరు తప్పు చేయించారో నాకంతా తెలుసు. జోష్నే కదా నీతో ఇదంతా చేయించింది. అవును బావా, జోష్నక్కే నాతో ఇదంతా చేయించింది. జోష్నక్క వల్ల ఈరోజు నేను అందరి ముందు దోషిగా నిలబడాల్సి వచ్చింది. జోష్నక్క నన్ను చూసుకుంటానని చెప్పి నన్ను మోసం చేసింది. నా పరిస్థితి రోడ్డు మీద పడ్డా కూడా నేను ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నయ్య.
లిఫ్ట్ చేయలేదు బావా అని వెనకాలనే, నాకు తెలుసు కాశీ ఆ మనిషి ఎలాంటిదో, కానీ నువ్వే తెలుసుకోలేకపోయావు. చూడు కాశీ, నువ్వు చేసిన తప్పు సరిదిద్దుకుంటున్నావని నా చెల్లి స్వప్న అనుకోవాలి అంటే నువ్వు ఒక పని చేయాలి. చెప్పు బావా, అది ఎలాంటి పనైనా చేస్తాను. నాకు స్వప్న కావాలి, నా దిల్లు నాకు కావాలి. బావా, కాశీలో ఈ మార్పు సరిపోదా స్వప్న క్షమించడానికి? నీకు తెలుసు కదా స్వప్న చాలా ప్రయారిటీ గల అమ్మాయి. తను ఎవరి మాటలకి అంత ఈజీగా లొంగదు. తన కళ్ళతో చూసింది మాత్రమే నమ్ముతుంది, చెవులతో విన్నది మాత్రమే నమ్ముతుంది. కాబట్టి కాశీ చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అంటే దీనంతటికీ కారణం జ్యోత్స్న కాబట్టి జ్యోత్స్నని జ్యోత్స్నని నువ్వు ఏ తప్పు చేసిందో ఆ తప్పు తనే చేసిందని ప్రూవ్ చేయాలి. ఎలా బావా అది? నేను చెప్తాను కదా బావమర్ది, నేను చెప్పినట్టు చేయి, నా చెల్లి ఖచ్చితంగా నిన్ను క్షమిస్తుంది, తప్పకుండా బావా అని అంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ ఇంటికైతే బయలుదేరతారు. ఇక ఇంట్లో ఉన్న జ్యోత్స్న అలాగే పారిజాతం హాల్లోకి వస్తారు. రాగానే దశరథ, జ్యోత్స్న ఎక్కడికి బయలుదేరుతున్నావు? ఏంటి డాడీ, నేనేమైనా చిన్నపిల్లనా? ఇంట్లోంచి వెళ్తున్న ప్రతిసారి ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి ఏం చేస్తున్నావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నారు. ఏ నాకు బయటకు వెళ్ళే రైట్ కూడా లేదా? నేను బయటకు కూడా వెళ్ళకూడదా అని వెనకాలనే, చూడమ్మ జ్యోత్స్న, నువ్వు బయటకి వెళ్ళొచ్చు, నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు కూడా. కాకపోతే మీ అమ్మకి ఆపరేషన్ అయ్యే వరకు నువ్వు ఇండ్లు దాటడానికి వీల్లేదు అని వెనకాలనే ఒక్కసారిగా Sivanarayana, Dasharatha, Jyotsna blood samples match కాలేదని హారిక గారు చెప్పారు కదా తాత, అదంతా అబద్ధం. ఆ హాస్పిటల్లో ఏదో మిస్టేక్ జరిగింది, దానికి నువ్వు మా మమ్మీ బ్లడ్ శాంపిల్స్ నాకు మ్యాచ్ కాలేదని ఎలా డిసైడ్ అవుతావు? అవును జ్యోత్స్న, ఒక్క హాస్పిటల్లో చేయించిన బ్లడ్ చెకప్ని తీసుకొని అది డిసైడ్ అవడం కరెక్ట్ కాదు. అంటే ఏం చేయబోతున్నావు దశరథ అని శివనారాయణ అడుగుతాడు. ఇక దశరథ, నాన్న ఒక్క నిమిషం నేను ఇప్పుడే చెప్తాను అని చెప్పేసి దశరథ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేలోపే కార్తీక్ అలాగే దీప ఒక లా నర్సుని తీసుకొని ఇంటికైతే వస్తారు. ఒక్కసారిగా జ్యోత్స్న, అదేంటి బావా దీప నర్సుని తీసుకొని వస్తున్నారు అని చెప్పేసి జ్యోత్స్నకేమీ అర్థం కాదు. ఇక దశరథ, కార్తీక్ తీసుకొచ్చావా? తెచ్చాను తాత, తెచ్చాను మావయ్య, ఇదిగో తనే నువ్వు చెప్పిన హాస్పిటల్లో నర్స్ అని వెనకాలనే, సార్ నేను ఎవరి బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి? చూడండి అదిగోండి తనే నా కూతురు జ్యోత్స్న, తన బ్లడ్ శాంపిల్స్ మీరు తీసుకోవాలి అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్కడే ఉన్న పారిజాతం, నా మనవరాలు ఇలా ఇరుక్కుపోతుందని అస్సలు ఊహించలేకపోయాను. ఒసే ఇప్పుడు మళ్ళీ నువ్వు బ్లడ్ శాంపిల్స్ ఇస్తున్నావు, ఈసారి ఖచ్చితంగా అందరికీ అనుమానం వస్తుంది, నువ్వు ఇంటి వారసురాలు కాదని అందరికీ తెలిసిపోతుంది అని పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటే ఇక జ్యోత్స్న, డాడీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పావు కదా హారిక గారి హాస్పిటల్లో బ్లడ్ శాంపిల్స్ విషయంలో ఏదో తారుమారు జరిగిందని, అందుకే నాకు తెలిసిన హాస్పిటల్కి నీ బ్లడ్ శాంపిల్స్ని పంపిస్తున్నాను, అలాగే సుమిత్ర బ్లడ్ శాంపిల్స్ని కూడా పంపిస్తున్నాను, డాక్టర్ మీరు బ్లడ్ శాంపిల్స్ తీసుకోండి అని వెనకాలనే అక్కడున్న నర్సు జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటూ ఉంటే జ్యోత్స్న చాలా కంగారు పడుతుంది. ఇక కార్తీక్ మరదలా ఇక నువ్వు తప్పించుకోలేవులే అని చెప్పేసి అనుకుంటాడు. ఇక దశరథ, మీకు సుమిత్ర బ్లడ్ శాంపిల్స్ కూడా ఇచ్చాను కదా, ఈ రెండు మ్యాచ్ అయినలో చూడండి. సరే సార్, మీకు ఈవినింగ్ కల్లా రిపోర్ట్స్ ఇస్తాను అని చెప్పేసి నర్సు వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, మావయ్య నువ్వేం టెన్షన్ పడకు, అసలు దొంగలు ఎవరో ఎవరి నిజ స్వరూపం ఏంటో సాయంత్రం కల్లా బయటపడుతుంది అని కలగలే. ఇక జ్యోత్స్న, బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అదే జ్యోత్స్న, ఎవరు బ్లడ్ శాంపిల్స్ని మార్చారో ఎక్కడ అవకతవకలు జరిగాయో తెలుస్తుంది అంటున్నాను. దానికి నువ్వెందుకు భుజాలు తడుముకున్నావు? తప్పు నీ వైపు జరిగిందా ఏంటి అని అంటాడు. ఇక జ్యోత్స్న, చూడు బావా, ఎవరు ఎన్నన్నా మా మమ్మీకి నేనే కన్న కూతుర్ని, మా ఇద్దరి బ్లడ్ శాంపిల్స్ ఖచ్చితంగా మ్యాచ్ అవుతాయి. అక్కడ ఏదో జరిగిందని ఇక్కడ కూడా జరుగుతుందని ఎలా అనుకుంటాను? మ్యాచ్ అవుతాయి అవును కదా, మరి అలాంటప్పుడు టెన్షన్ ఎందుకు పడుతున్నారు పెద్ద మేడం? మీరు వెళ్ళి కూల్గా ప్రశాంతంగా మీ రూమ్లో రెస్ట్ తీసుకోండి, ఈవినింగ్ రిపోర్ట్స్ తీసుకొని నేనే వస్తాను అని అంటాడు. ఇక జ్యోత్స్న కోపంతో పైకి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం కూడా జ్యోత్స్న వెనకాలే వెళ్తుంది. ఇక ఇంతలోకి దశరథ, కార్తీక్ నాకేదో టెన్షన్గా ఉందిరా. మావయ్య టెన్షన్ ఎందుకు పడుతున్నావు? రిపోర్ట్స్ వస్తాయి కదా. ఏమో ఆ రిపోర్ట్స్లో కూడా జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ సుమిత్రకి మ్యాచ్ కాలేదంటే? మావయ్య ఏమోరా, నా మనసు ఎందుకనో జ్యోత్స్న జ్యోత్స్న తీరుని చూస్తూ ఉంటే నాకు అనుమానంగానే ఉంది. సుమిత్రకి నాకు నిజంగా జ్యోత్స్న కన్న కూతురు కాదేమోనన్న అనుమానం మొదలవుతుంది. మావయ్య ఏం మాట్లాడుతున్నా నువ్వు? అవునరా కార్తీక్, ఏ కన్న తండ్రి పాతికేళ్ళు వచ్చాక తన కూతురు తన కూతురు కాదని చెప్పకూడదు. కానీ జ్యోత్స్న చేసే తీరు బట్టి నాకు అనుమానం వస్తుందిరా. ఆ భగవంతుడే దీనికి సమాధానం చెప్పాలి అని దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప, బావా మావ నాన్నేంటి అలా మాట్లాడుతున్నాడు? మీ నాన్నకే అనుమానం వచ్చింది దీప, ఇక నువ్వే తన కూతురు అని తెలుసుకునే సమయం కూడా వచ్చేసిందిలే అని కార్తీక్ అంటాడు. ఇక పారిజాతం, ఒసే జ్యోత్స్న, ఇక తట్టా బుట్టా సర్దుకో. ఆ మధ్య ఏదో ఫ్రాడ్ చేసి డబ్బులు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశానన్నావు కదా, ఆ డబ్బులతో మనం సంతోషంగా గడుపుదాం, పద పద. ఇక ఈ కోట్ల ఆస్తికి నువ్వు వారసురాలు కాలేవు. గ్రాని నీకేనా పిచ్చి పట్టిందా? ఇదంతా నీ వల్ల జరిగింది, నేనేం చేశానే? నువ్వు బావ మాటలు నమ్ముకొని బావకి సపోర్ట్ చేసావు. చూసాక ఇప్పుడు ఇంట్లో అందరి ముందు బావ నన్ను ఎలా ఫూల్ చేశాడో చూడు. నా కొడుకు విషయంలో నువ్వు తప్పు చేశావని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. దాసుగాన్ని నువ్వే దాచిపెట్టావు. గ్రాని, అవునే, వాడికి నీకు మధ్య ఏదో జరుగుతుంది. వారసురాలి విషయం చెప్పగానే నీ మొహంలో ఆందోళన గమనించాను. అలాగే దాసుగాడిని నువ్వు రెండు మూడు సార్లు బతిమాలాడటం, కాలు పట్టుకోవడం కూడా నేను చూశాను. అడిగినప్పుడల్లా నువ్వు నా మాటని దాటేసి వెళ్ళావు. ఇదంతా చూస్తూ ఉంటే నాకు బాగా అర్థమవుతుంది, నువ్వు నా కొడుకు విషయంలో ఏదో తప్పు చేశావు. వాడిని ఖచ్చితంగా నువ్వే కిడ్నాప్ చేశావు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఈ గ్రాని నీకు ఏ సహాయం చేయదు. అవును, నేను కూడా ఆ కార్తీక్ గడి పార్టీలోకి వెళ్ళిపోతాను, గుర్తుపెట్టుకో అని చెప్పేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న నో డౌట్ గ్రాని మారిపోయింది. ఇప్పుడు గ్రానికి చిన్న అనుమానం వచ్చినా ఖచ్చితంగా అన్నంత పని చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ బ్లడ్ శాంపిల్స్లో మ్యాచ్ కాలేదని తెలిస్తే అందరికీ నేనే ఇంటి వారసురాలు కాదని కూడా తెలిసిపోతుంది. అప్పుడు అందరికీ నేనెవరినో తెలిసేలాగా బావ చేస్తాడు. అవును, బావ వాలకం చూస్తుంటే బావకి నిజం తెలిసినట్టే అనిపిస్తుంది.
ఇప్పుడు నేను ఈ గండ నుంచి బయటపడాలంటే దాసు మాత్రమే నాకు సహాయం చేయగలడు. ఇప్పుడే నేను దాసు దగ్గరికి వెళ్తాను, దాసు మాత్రమే నాకు సహాయం చేస్తాడు అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే గబగబా బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలోకి కార్తిక్ ఇక కాశీకి ఫోన్ చేస్తాడు. ఇక కాశీ, బావా చెప్పు బావా. కాశీ, జ్యోత్స్న ఇప్పుడే బయటికి బయలుదేరుతుంది. జ్యోత్స్న కారుకి నువ్వు అడ్డుపడు, అలాగే నేను చెప్పిందంతా చెయ్యు. సరే బావా అలాగే చేస్తాను, నేను ఇప్పుడు రోడ్డు చివరే ఉన్నాను అని చెప్పేసి కాశీ అయితే బైక్తో ఇక్కడ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న కారు తీసుకుని బయటికి వస్తుంది. ఇక జ్యోత్స్న కారుకి కాశీ ఒక్కసారిగా అడ్డుపడతాడు. వీడేంటి ఒరేయ్, నా బ నా కారు కింద పడి చావాలనుకుంటున్నావా? అక్క నువ్వేనా ఇలా మాట్లాడేది అని జ్యోత్స్నని కాశీ అంటాడు. వీడొకడు అని చెప్పేసి, ఏంట్రా ఏమైంది, ఏమైపోయావు, అసలు కనిపించట్లేదు. అక్క నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నువ్వెన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయట్లేదు, అందుకే డైరెక్ట్గా నిన్ను కలుద్దామని ఇంటికి వస్తుంటే నువ్వే ఎదురుపడ్డావు. అబ్బో వీడు డైరెక్ట్గా ఇంటికి వస్తే నా మీద అందరికీ లేనిపోయిన డౌట్స్ వచ్చేవి. సరే చెప్పరా నీకేం కావాలి? అక్క నాన్న కనిపించక వారం రోజులు అవుతుంది, నాన్న ఫోన్ చేస్తుంటే రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు, నాకేదో భయంగా ఉందక్క, అందుకే నాన్న గురించి నీతో ఏమన్నా మాట్లాడదామని వచ్చాను. మీ నాన్న నేనే దాచాను రా, నువ్వు నా సొంత తమ్ముడివి, ఈ విషయం నీకు తెలియదు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే అక్క మాట్లాడవేంటి అని వెనకాలనే, చూడరా నేనిప్పుడు ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను, నేను ముందు ఆ పని చూసుకుని వస్తాను, ఆ తర్వాత మీ నాన్న గురించి తీరిగ్గా మాట్లాడుకుందాం. అది కాదక్క, నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటది? నువ్వు మా నాన్న వెతకడంలో సహాయం చేస్తే నీకు ఆ ఫైలు అలాగే ఆ పెన్ డ్రైవ్ తీసుకొచ్చి ఇస్తాను. కాశీ నువ్వేం మాట్లాడుతున్నావు? అంటే ఆ పెన్ డ్రైవ్ ఫైల్ నీ దగ్గరే ఉందా? శ్రీధర్ మావయ్య నిన్ను ఇంటికి పిలిచాడా? స్వప్న మారిపోయిందా? ఇప్పుడు నువ్వు అందరితో కలిసిపోయావా అని వెనకాలనే, ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉందక్క, స్వప్న నన్ను యాక్సెప్ట్ చేసింది, నేను ఇప్పుడు మా ఇంటికి కూడా వెళ్ళిపోబోతున్నాను, అందుకే నీకు ఆ ఫైల్ని పెన్ డ్రైవ్ని ఇద్దామనుకుంటున్నాను. కాశీ చాలా thanks Kashi, నువ్వు అర్జెంటుగా ఆ రెండు తీసుకొచ్చి నాకు ఇచ్చేసే, నీకెంత కావాలంటే అంత ఇస్తాను, నీకేం చేయమంటే అది చేస్తాను. అక్క ముందు నాన్న ఎక్కడున్నాడో కనిపెట్టడానికి నాకు హెల్ప్ చేయి చాలు, ఆ తర్వాత నువ్వు చేయమన్నవన్నీ నేను చేస్తాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న, వీడు భలే అడ్డు పెట్టాడే. చూడు కాశీ, మీ నాన్నకి ఏమీ కాదు, మీ నాన్న అప్పుడప్పుడు గుళ్ళు పట్టుకుని తిరుగుతాడు కదా, దాసుబాబాయ్ ఖచ్చితంగా తిరిగి వస్తాడు. ముందు నువ్వు ఆ ఫైలు పెన్ డ్రైవ్ నాకు తీసుకొచ్చి ఇవ్వు, నీకేం కావాలంటే అది నేను ఇస్తాను అని వెనకాలనే కాశీ సరే అని అంటాడు. ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ, టైము ఇప్పుడు నాకు గుడ్గా నడుస్తున్నట్టుంది, కాశీగడు కనిపించడం ఏంటి, పెన్ డ్రైవ్ ఫైలు ఇవ్వడం ఏంటి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక జ్యోత్స్న అయితే దాసు దగ్గరికి వస్తుంది. ఇక దాసు, నాకు తెలుసు జ్యోత్స్న, నన్ను వెతుక్కుంటూ నువ్వు ఇక్కడికే వస్తావని అని వెనకాలనే, నాన్న నేను ఇక్కడికి వచ్చినందుకు నీకు తెలిసి ఉంటున్నావు, కానీ ఇప్పుడు నేను నిన్నేం అడగబోతున్నానో తెలుసా? తెలుసు, నీకు నేనే సహాయం చేయాలి, ఆ సహాయం కోసమే నువ్వు ఇక్కడి వరకు వచ్చావు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, అవును నాన్న నువ్వు మాత్రమే నాకు హెల్ప్ చేయగలవు. అవును దీప ఇంటి వారసురాలన్న విషయం నీకు మాత్రమే తెలుసు, లేదు లేదు, ఇంకొకరికి కూడా తెలుసు అని దాస్ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయి, ఏంటి నాన్నా నువ్వంటుంది అంటే దీప వారసురాలన్న విషయం నువ్వు బావతో చెప్పావా? లేదే, నేనేం చెప్పలేదే. మరి దీపతో చెప్పావా? లేదు. మరి ఇంకొకరికి తెలుసు అంటున్నావు? నీకు తెలుసు కదమ్మా జ్యోత్స్న. నానా, ఇప్పుడు నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పు. ఏం చెప్పాలి? నువ్వు చేసిన తప్పులు బయటపడతాయి, ఇక నీ పాపం పండింది, అందరూ నిన్ను అసహ్యించుకుని చీకొట్టి రోడ్డుల మీద పడే రోజు వచ్చేసింది అని చెప్పమంటావా? నాన్న, నీ కన్న కూతురు అలాంటి దీన పరిస్థితిలో ఉంటే చూడాలనుకుంటున్నావా? నా కూతురు అలాంటి దీన పరిస్థితిలో ఉంటేనే నేను చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే అప్పటికైనా నా కూతురు కళ్ళు తెరుస్తుందని, ఒక మామూలు మనిషిలా మారుతుంది అని. నాన్న, అది ఎప్పటికీ జరగదు. అలాంటి జీవితం బ్రతికే కన్నా చావటం మేలు. అవును, అదే కనుక జరిగితే నేను నీ కళ్ళ ముందే కత్తితో పొడుచుకొని చేస్తాను. ఏంటి జ్యోత్స్న, బెదిరిస్తున్నావా? చూడు, నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో నాకు బాగా తెలుసు. నువ్వు ఎదుటి మనిషిని చంపే రకం తప్ప నిన్ను నువ్వు చంపుకునే రకానివి కాదు. సొంత తమ్ముడి మీద ప్రేమ లేకుండా తమ్ముడి జీవితాన్ని నాశనం చేశావు. వాళ్ళ కాపురాన్ని చిత చిదిమేలా చేశావు. నువ్వు చస్తావంటే నేను అలా నమ్ముతాను. సరే నాన్న, నువ్వు నమ్మవు కదా, అయితే నీకు ఒక విషయం చెప్తాను విను. నువ్వు గనక ఇప్పుడు నాకు సహాయం చేయకపోతే నేను నిజంగానే సుమిత్రని చంపేస్తాను, మా మమ్మీని చంపేస్తాను. జ్యోత్స్న, అది ఎప్పటికీ జరగదు. ఏంటి నాన్న, నీకు ఒక విషయం చెప్పనా? ఏంటి? మా నాన్నని ఎవరు గన్తో షూట్ చేశారో తెలుసా నీకు? దీప గన్తో షూట్ చేసిందని అందరూ నమ్మేలాగా నేనే ప్లాన్ చేశాను. జ్యోత్స్న, అవునన్నా, దీపని ఎలాగైనా శాశ్వతంగా జైలుకు పంపించాలని మా డాడీని గన్తో షూట్ చేయించిన షూట్ చేయించి ఒక మనిషిని పెట్టి ఆ నేరాన్ని దీప మీద నెట్టాలనుకున్నాను. నేను అనుకున్నది సాధించడం కోసం ఆ ఇంటి కొడుకుని చంపాలనుకున్నప్పుడు మా మమ్మీ ఒక లెక్క. జ్యోత్స్న, నీ పాపం పండే రోజు వచ్చింది. చూడు నాన్నా, నేను చెప్పిన సహాయం నువ్వు చేయకపోతే నిజంగానే మా మమ్మీని చంపేస్తాను. అవును, మా మమ్మీని బ్రతుకుంటేనే కదా నేను తన కన్న కూతురని తెలిసే అవకాశం ఉంది. అదే ఆపరేషన్ ముందే చేస్తే అప్పుడు నాకు ఏ అడ్డు ఉండదు. అందుకే నీతో ఈ విషయం చెప్దామని వచ్చాను. సరే జ్యోత్స్న, నువ్వు సుమిత్రవదిని చంపాలనుకుంటున్నావు కాబట్టి నువ్వు ఏ సహాయం కోసం వచ్చావో కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. చెప్పు, నేనేం చేయాలి? దీప మా మమ్మీకి బోన్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును నాన్న, దీప వారసురాలన్న విషయం నీకు మాత్రమే తెలుసు కాబట్టి దీప ఒక ఎమోషనల్ ఫుల్. తనకి మా మమ్మీని తన కన్న తల్లి అన్న విషయాన్ని తెలియకుండానే నువ్వు దీప మా మమ్మీకి బోన్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఒప్పుకునేలా చేయాలి. అలా చేస్తేనే మా మమ్మీ బ్రతుకుతుంది. అప్పుడు నా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది.
నీకు తెలియట్లేదమ్మా, దీప బోన్ మ్యారో వదినకి ఇస్తే తనే వారసులని అందరికీ తెలిసిపోతుంది. కానీ ఆ విషయం తెలియకూడదు, అదంతా నేను చూసుకుంటాను. కానీ నువ్వు దీపని ఆపరేషన్కి ఒప్పించు, దానికి అప్పుడు నేను ఈ సమస్య నుంచి బయటపడతాను. కాశీని స్వప్నాన్ని కూడా కలిపేస్తాను. అలాగే కాశీకి మంచి ఉద్యోగం కూడా ఇప్పిస్తాను. ఇక నీ లైఫ్కి ఎటువంటి ఇబ్బంది రానివ్వకుండా చూసుకుంటాను. నాన్న నాకు ఒక్క సహాయం చేయి నాన్న. సరే జ్యోత్స్న, నువ్వన్నట్టే చేస్తాను. నాన్న, నిన్నొక్కసారి రౌడీల నుంచి విడిపిస్తే నువ్వేం చేస్తావో కూడా నాకు తెలుసు. అందుకే నీకు ఇంకొక విషయం కూడా చెప్దామని ఇక్కడికి వచ్చాను. ఏంటది? నువ్వు గనక నిజం చెప్పాలని చూస్తే దీప నా చేతిలో చస్తుంది అని వెనకాలనే దాసు, అది ఎప్పటికీ జరగదులే అమ్మా, ఎందుకంటే కార్తిక్ దీపకి తోడుగా ఉన్నాడు. చూడు నాన్న, ఒకసారి దీపని చంపాలని చూశాను, క్షణంలో దీప మిస్ అయింది, అది బావ వల్ల. ప్రతిసారి అది జరగదు నాన్న, గుర్తుపెట్టుకో అని చెప్పేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాసు, చూడు జ్యోత్స్న, నువ్వెన్ని చెప్పినా నేనేం చేయాలో అదే చేస్తాను అని అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, నాకు తెలుసు నాన్న, నువ్వు నాకు సహాయం చెయ్యవు, కానీ నాకు నీ సహాయం లేకుండా ఏం చేయాలో కూడా తెలుసు. ఇప్పుడు నేను నీతో ఇలా ఎందుకు మాట్లాడానో దానికి తర్వాత నీకు అర్థమవుతుందిలే అని చెప్పి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్ హారిక రిపోర్ట్స్ చెక్ చేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి రిపోర్ట్స్? దీప సుమిత్ర గారికి బ్లడ్ బోన్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, వాళ్ళిద్దరు బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. ఇది కేవలం రక్త సంబంధికులకు మాత్రమే మ్యాచ్ అవుతుంది, కేవలం తన కన్న కూతురు మాత్రమే ఇవ్వగలదే. దీపకి సుమిత్ర గారికి ఎటువంటి రక్త సంబంధం లేదని చెప్పారు. అలాంటప్పుడు దీప మ్యా బ్లడ్ శాంపిల్స్ ఎలా మ్యాచ్ అయ్యాయి? కన్న కూతురివి కాకుండా దీపం ఎలా మ్యాచ్ అయ్యాయి? నమ్మలేకపోతున్నానే అని చెప్పేసి హారిక ఈ విషయం వెంటనే దశరథ గారికి చెప్పాలి అని చెప్పేసి ఇక హారిక దశరథకి ఫోన్ చేస్తుంది. ఇక దశరథ, హారిక గారు ఫోన్ చేస్తున్నారేంటి అని చెప్పేసి హలో డాక్టర్ అని అనగానే, సార్ మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏమైంది హారిక గారు? మీరు సుమిత్ర గారిని తీసుకొని ఒకసారి హాస్పిటల్కి వస్తారా? నేను సుమిత్రనా? అవును, మీ ఇద్దరు ఒకసారి హాస్పిటల్కి వస్తే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని వెనకాలనే దశరథ, సుమిత్రకి ఏం ప్రమాదం లేదు కదా? లేదు దశరథ గారు, ఒక విషయం మీతో చెప్పాలి. సుమిత్ర గారి ఆపరేషన్కి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ తెలిసింది, అదే మీతో షేర్ చేసుకుందామని పిలుస్తున్నాను అని వెనకాలనే దశరథ తప్పకుండా అని చెప్పేసి, సుమిత్ర ఏమైందండి అంత సంతోషంగా కనిపిస్తున్నారు? నీ ఆపరేషన్కి కావాల్సిన ఏదో గుడ్ న్యూస్ చెప్పడానికి డాక్టర్ హారిక గారు మనల్ని పిలిచారు, ఇప్పుడే రమ్మన్నారు. అవునండి, జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ నాకు మ్యాచ్ కాలేదు కదా, ఏమో దేదో గుడ్ న్యూస్ చెప్పడానికే పిలిచామన్నారు, నిన్ను తీసుకొని రమ్మన్నారు, పద సుమిత్ర అంటూ దశరథ అలాగే సుమిత్ర హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇంకా దీప అలాగే కార్తీకు, తాత అత్త మావయ్య కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు? డాక్టర్ హారిక గారు కాల్ చేశారంట్రా.
ఏదో సుమిత్ర ఆపరేషన్ విషయంలో గుడ్ న్యూస్ చెప్పాలి అన్నారంట, అందుకే వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వెళ్ళారు అని వెనకాలనే జ్యోత్స్న, పారిజాతం, దీప, కార్తీక్ షాక్ అవుతారు. ఇక కార్తీక్ అంటే దీప బ్లడ్ శాంపిల్ మ్యాచ్ అయ్యని అత్తకి మావయ్యకి హారిక గారు చెప్పాలనుకుంటున్నారా, అందుకే పిలిచుంటారా, అలా జరిగితే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి కార్తీక్ అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, పారిజాతం గుడ్ న్యూస్ అంటే ఏమై ఉంటుంది, ఏమని సుమిత్రకి బోన్ మ్యారో ఇవ్వడానికి ఏదైనా మ్యాచ్ అయిందేమో, అది రక్త సంబంధికులకు మాత్రమే అని చెప్పారు కదా. గ్రాని చెప్తుంటే ఇప్పుడు డౌట్ వస్తుంది. నిన్న బావా దీప హాస్పిటల్కి వెళ్ళారు కదా, దీప చెకప్లు చేయించుకోవడానికని చెప్పాడు కదా, కొంప తీసి దీప కన్న కూతురని తెలుసా, దీప బ్లడ్ శాంపిల్స్ ఇచ్చొచ్చిందా, అందుకే హారిక ఫోన్ చేసి డాడీని మమ్మీని పిలిచిందా, అంటే మమ్మీకి డాడీకి దీపే తన కన్న కూతురని హారిక చెప్పేస్తుందా, అది చెప్తే ఇక నా పరిస్థితి ఏమవుతుంది అని జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కార్తిక్, దీప ఇద్దరు కూడా కిచెన్లోకి వెళ్తారు. బావా ఇదేంటి దీపా, ఆ దేవుడు ఈ రకంగా నిజం తెలియాలని రాసిపెట్టాడేమో. బావా ఇలాంటి పరిస్థితుల్లో అమ్మకి నిజం తెలిస్తే అమ్మ కండిషన్ ఏమవుతుంది, నువ్వు చెప్పింది కూడా నిజమే, నేను ఇప్పుడే హారిక గారికి ఫోన్ చేస్తానుండు అని చెప్పేసి కార్తీక్ అయితే హారికకి కాల్ చేస్తాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. సుమిత్ర అలాగే దశరథ హారిక దగ్గరికి వస్తారు. ఇక హారిక, కంగ్రాట్స్ దశరథ గారు. ఏమైంది డాక్టర్, మీ మీరు ఇక ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సుమిత్ర గారు, ఇక మీకు ఎటువంటి ప్రాణభయం లేదు, మీకు ఆపరేషన్ జరుగుతుంది, మీరు బ్రతుకుతారు. డాక్టర్ మీరు ఎలా ఏం ఎలా చెప్తున్నారు ఇదంతా? అవును, మీకు బోన్ మ్యారో ఇవ్వటానికి ఒకరి బోన్ మ్యారో మీకు మ్యాచ్ అయింది, మీ ఇద్దరి బ్లడ్ శాంపిల్స్ కలిసాయి, ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. డాక్టర్ మీరేమంటున్నారు? కన్న కూతురు బ్లడ్ శాంపిల్స్ మాత్రమే నాకు మ్యాచ్ అవుతాయి, రక్త సంబంధికులు మాత్రమే అన్నారు కదా, మరి అలాంటప్పుడు నా బోన్ మ్యారో ఎవరికి సరిపోతుంది? దీప, ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును దశరథ గారు, సుమిత్ర గారు మీకు కూడా ఒక విషయం చెప్పాలి, దీప బోన్ మ్యారో మీకు మ్యాచ్ అయింది, అలాగే నేను చెప్పినట్టు రక్త సంబంధికులకు సొంత కన్న కూతురికి మాత్రమే blood samples bone marrow match అవుతుంది. కానీ ఇక్కడ నమ్మలేని విషయం ఏంటంటే మీ కన్న కూతురు అనే జ్యోత్స్నది మీకు మ్యాచ్ కాలేదు, కానీ దీపది మాత్రం మ్యాచ్ అయింది. అంటే ఇక్కడే అర్థమవుతుంది దీపకి మీకు ఏదో రక్త సంబంధం ఉంది. ఈ విషయం మీకు చెప్పడానికే పిలిపించాను, ఇదిగోండి రిపోర్ట్స్. ఇక టూ డేస్లో ఆపరేషన్కి మేము ఏర్పాటు చేసుకుంటాం, ఇక మీరు కూడా ఆపరేషన్కి సిద్ధంగా ఉండండి, ఈ విషయం చెప్దామని మిమ్మల్ని పిలిపించాను అని వెనకాలనే దశరథ, సుమిత్ర షాక్ అవుతారు. అలాగే చాలా సంతోషపడతారు. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.